ఇటు తీయండి, వీడియో తీయండి. ఎక్కడ జనం కనపడుతున్నారు? ఎవరైనా ఎక్కుతారా అసలు? ఈ మొత్తం ఎక్కడన్నా జనం? ఆటో సంస్థ మొత్తం నాశనం అయిపోయింది.
తల్లికి వందనం ఆడవాళ్ళకి ఇచ్చారు, అమ్మ ఒడి ఆడవారికి ఇచ్చారు, ఫ్రీ బస్సులు ఆడవారికే ఇచ్చారు, భర్త చనిపోతే పెన్షన్ కూడా ఆడవాళ్ళకి ఇస్తున్నారు. ఓకే, ఇంతవరకు కరెక్ట్ బాగానే ఉంది. మరి భార్య చనిపోయిన భర్తలకి ఏంటి? ఇద్దరు పిల్లల్ని బతికించాలిగా. వేరే పెళ్లి చేసుకుంటే ఆ భార్య పిల్లల్ని సరిగ్గా చూసిద్దో లేదో అని భయంతో అతనే బతికిస్తాడు, అతనే చదివిస్తాడు. అతనికి ఏ పెన్షన్ లేదు. డైలీ చేసేది కూలి పని, ఉంటుందో ఉండదో కూడా నమ్మకం తక్కువ. అది పక్కన పెట్టండి. ఫ్రీ బస్సులు ఆడవారికి ఇచ్చారు కదా, మరి ఆటో నమ్ముకొని ఆటో కిస్తీ కట్టుకుంటా, ఇంటి అద్దె కట్టుకుంటా, భార్య పిల్లల్ని చదివించుకుంటా, ఈఎంఐలు కట్టుకుంటా, అప్పులు కట్టుకుంటా, ఆటో మీద నమ్మకంతో బతికే వాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి మీరు పెద్ద మనసు చేసుకొని ఆలోచించండి. ఈ రోజున ఎన్ ఎన్ని జీవితాలు రోడ్డున పడిపోయినాయి అంటే ఆటో నమ్ముకొని బతికే వాళ్ళు రోడ్ల మీద పడి ఏడుస్తున్నారు. ఖాళీగా ఆటోలు అలా నుంచో పడిపోని ఎన్ని కష్టాలు వచ్చినాయి అంటే, ఒక ఒక పని చేసేటప్పుడు ఒకరికి మంచి చేస్తున్నామంటే వేరే వాళ్ళు నాశనం అవుతున్నారని తెలిసి కూడా మీరు చేస్తున్నారు కదా. ఒకసారి వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తే ఈరోజు ఆటో వాళ్ళకి ఇన్ని కష్టాలు ఉండవుగా. ఒక్కసారి ఆలోచించండి. చాలామంది మగవాళ్ళు మగాళ్ళనే పేరే కానీ ఇలాంటి బాధలు చెప్పుకోలేక చచ్చిపోతున్నారు అంతే. ఇలాంటి కష్టాలు ఎన్నో ఆటోలు అండి, ఎన్నో ఆటోలు, ఎంతమంది జీవితాలండి. వీళ్ళందరికీ ఇచ్చిన
అంటే కానీ ఇటు తీయండి, వీడియో తీయండి. ఎక్కడ జనం కనపడుతున్నారు? ఎవరైనా ఎక్కుతారా అసలు?
అమ్మ ఒడి, తల్లి వందనం వీళ్ళకి ఇస్తున్నారు కదా, అలాంటిది ఏదన్నా ఒకటి రెండు పథకాలు మగాళ్ళకు కూడా ఇస్తే ఇలాంటప్పుడు చాలా ఖుషి అవుతారు కదా.
ఈ మొత్తం ఎక్కడన్నా జనం? ఆటో సంస్థ మొత్తం నాశనం అయిపోయింది.
భార్య పిల్లల్ని బతికిస్తా బతికించుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి కదా. ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పింది రైట్ are wrong కింద కామెంట్స్ పెట్టండి.